అమ్మ కావాలి.
చిన్ని,
నాకెందుకు అబద్ధం చెప్పావు?
నేనా అబద్ధం చెప్పానా? ఏం చెప్పాను?
నువ్వు మా అమ్మవి కాదా? మరి మా అమ్మ అని ఎందుకు అబద్ధం చెప్పావు? నువ్వు మా అమ్మవి కాకపోతే మరి మా అమ్మ ఎవరు?
నేనే మీ అమ్మనమ్మా. అల్లారు ముద్దుగా పెంచాను కదా, నీకు తెలియదా?
అమ్మలెవరు తల మీద కిరీటాలు పెట్టుకొని మెడ నిండా నగలేసుకొని ఉండరు, నాకు తెలుసు.
అవునా? మరి ఎలా ఉంటే నీకు అమ్మలా కనిపిస్తానో చెప్పు మరి.
అమ్మంటే సాదా సీదాగా ఉండాలి. ఈ నగలు కిరీటాలు ఇలా ఉండకూడదు. మాయమంత్రాలు అస్సలు రాకూడదు. పిల్లలతో చక్కగా ఆడుకోవాలి, అందరితో కలిసిపోవాలి.
సరే, నీకు నచ్చినట్టే ఉంటాను, సరేనా?
నేను నమ్మను, మళ్ళీ ఏదో ఒకటి మాయామంత్రాలు చేస్తావు, అస్సలు నమ్మను.
సరే, నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలో చెప్పు.
ముందు నీ చేతికున్న ఉంగరం ఇవ్వు.
ఇది ఇవ్వకూడదమ్మా.
నాకు తెలుసు నువ్వు ఇవ్వవు. నువ్వు మా అమ్మవి కాదు కదా, అన్ని అబద్ధాలే చెప్తావు.
ఇప్పుడేంటి, నీకు ఈ ఉంగరం కావాలి అంతే కదా? ఇదిగో తీసుకో.
ఉత్తి ఈ ఉంగరం నాకొద్దు, నీ శక్తులన్నీ ఇందుట్లో దాచిపెట్టు. ఆ నగలు ఆ కిరీటాలు కూడా ఉండొద్దు, సాదా సీదాగా ఉండాలి. ఆ ఉంగరం నీ చేతికి లేనప్పుడు ఎటువంటి శక్తులు నీలో ఉండకూడదు.
అలా అంటే ఎలా అమ్మా? నా కోసం చాలామంది వస్తుంటారు కదా, వారి కష్ట సుఖాలు నాతో చెప్పుకుంటారు. మరి వారికి సహాయం చెయ్యాలి కదా.
సరే అయితే నాతో ఆడుకునేటప్పుడు ఆ ఉంగరం నాకు ఇచ్చేయి. తిరిగి నేను ఆటలో అలసిపోయాక నీ ఉంగరం నీకు ఇచ్చేస్తాను. అప్పుడు నువ్వు అందరికీ సహాయం చేయొచ్చు, నాకు నచ్చిన అమ్మలా ఉండొచ్చు. సరేనా?
సరే చిన్ని. ఇదిగో తీసుకో.
మా అమ్మ చాలా మంచిది.
జాబిల్లి, కార్ బయలుదేరుతుంది. డ్రైవర్కి అన్నీ చెప్పాను. కరెక్ట్గా ఎక్కడ ఆగాలో అక్కడే ఆగుతుంది. నువ్వు అన్నీ సిద్ధం చేసావు కదా?
స్వప్న గారు, అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. మీరు వచ్చేసేయండి. దండకి దండకి రా, త్వరగా వెళ్ళాలి.
ఏంటి శ్రీకాంత్, ఊరికి ఇలా వచ్చే ముందు కార్ని చెక్ చేయించాలని తెలీదా?
అన్నీ బాగానే ఉన్నాయి వదిన, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎవరో చెప్పినట్టు ఆగిపోయినట్టు అసలు అది. ఏ అయిద్దా లేదా? ఎంతసేపు పట్టిద్ది?
10 నిమిషాలు సార్ అవుతుంది.
కానీ తొందరగా.
శ్రీకాంత్, తన మీద కసుకుంటావేంటి? నరసింహ, ఇంకెంత సమయం పడుతుంది?
మేడం ఒక పావుగంట 10 నిమిషాలు పడుతుంది.
సరే, మేము అక్కడ కూర్చుంటాం, అయ్యాక చెప్పు. పదండి.
చూడు రమ్య, అసలు అనవసరంగా నువ్వు ఈ ఊరికి తీసుకొచ్చావు.
అదేంటండి అలా మాట్లాడతారు? సుబ్బి మన దగ్గర ఎప్పటి నుంచో పనిచేస్తుంది. వాళ్ళ పాప పెళ్ళంటే మన ఇంట్లో పెళ్ళంటే కదా. మన అందరం వచ్చి వాళ్ళ అమ్మాయి పెళ్ళి జరిపిస్తే చూడండి ఎంత సంతోషపడుతుందో. ఇక పైన తనకు అన్నీ కూడా మనమే, మనతోనే ఉంటుంది. తన కోసమే వచ్చాను. కారు ఆగిపోవటం ఏముందండి, దానికి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? 10-15 నిమిషాలు అయిపోతుందని చెప్పాడుగా నరసింహ. అదిగోండి, అక్కడేదో గుడి కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి కూర్చుందాం పదండి.
అదే సరే పద.
పద పద, అక్కడ ఆల్రెడీ కారు ఆగిపోయింది. స్వప్నం గారు చంపేస్తారు.
చిన్ని ఆగు, దొంగ దొరికిపోయా.
అమ్మా, ఎప్పుడు ఇదే ఆటేనా?
సరే, ఏం ఆట ఆడుకుందాం?
దాగుడు మూతలు ఆడుకుందాం.
సరే
నువ్వు వెళ్ళి దాచుకోవాలి, నేను నిన్నొచ్చి పట్టుకుంటా.
సరే, నేను వెళ్ళి దాక్కుంటాను.
ఆగమ్మా,
ఏమైంది?
నేను చిన్నపిల్లనని ఇక్కడిక్కడే దాక్కోవద్దు.
సరే పెద్దమ్మాయి, మరి ఎక్కడ దాక్కోవాలి?
ఊరి చివరి వరకు వెళ్ళి దాక్కోవాలి.
చీకటమ్మా.
నాకైతే భయం లేదు, నీకు భయం ఉంటే చెప్పు.
సరే పద.
నేను పిలిచేంత వరకు నువ్వు రావద్దు. మన ఆట గురించి ఎవ్వరికి చెప్పొద్దు. ఎవ్వరు పిలిచినా రావద్దు.
సరే తల్లి, పద ఆడుకుందాం.
అమ్మ దొంగ, నీ మాయలు నాకు తెలియవా? ఉంగరం ఇవ్వు.
అది కాదు తల్లి.
ఆహా, లేకపోతే నా మీదొట్టే.
సరే తల్లి, తీసుకో.
నువ్వు వెళ్ళి దాక్కో. అమ్మ ఎక్కడుంది? అమ్మని ఎలాగైనా పట్టుకోవాలి.
చీకటిగా ఉంది వద్దమ్మా అంటే వినిపించుకోలేదు చిన్ని. ఎక్కడ వెతుకుతుందో ఏమో. నన్ను పిలవందే రావద్దని, ఎవరికి చెప్పొద్దని ఒట్టు పెట్టించుకుంది.
అక్క, గుడి దగ్గరికి ఎందుకు? ఇక్కడ ఏదో రేకుల షెడ్ ఉన్నట్టుంది, మనం వెళ్ళి అక్కడ వెయిట్ చేద్దాం.
ఏ, అక్కడంతా చీకటిగా ఉంది, అక్కడికి ఎందుకు?
చీకటి అంటే భయమా? పద.
అయ్యయ్యో, స్వప్న గారు వచ్చేస్తున్నారు. దండికి ఏంటి? స్వప్న గారు వచ్చేస్తున్నారు. దండికి దండకి దండికి దండికి వదులు దండికి దండికి వదులు దండికి.
దయ్యం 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 దయ్యం.
నాన్ సెన్స్. ఆ వేషం ఏంటి? చిన్నపిల్లలతో ప్రవర్తన ఏంటి?
మీరు ఆగండి అన్నయ్య. ఏ, ఎవరు నువ్వు? నీకు ఎక్కడేం పని? ఆ? ఎవరు నువ్వు అసలు?
అమ్మో, ఇదే ఏదో ప్లాన్ చేసినట్టుంది. ఇప్పుడు నేను దీన్ని ఎలా కవర్ చేయాలి? అల్లుడు గారు, ఏం లేదు, పండగ వస్తుంది కదా, పగటి వేషగాళ్ళు అంతే కదే?
అంతే మమ్మీ. అక్క బావగారు ఫారెన్ నుంచి వస్తున్నారు కదా, యూట్యూబ్లో సర్ప్రైజ్గా ఒక ప్రాంక్ చేసి వీడియో పెడదామని ప్లాన్ చేశాను. కానీ ఈ జాబిల్లి మొత్తం ప్లాన్ అంతా పాడు చేసింది కదా జాబిల్లి.
దానికి వేరే గురించి పిలిపించడం ఎందుకమ్మా, మీ అమ్ముంది కదా.
అయ్యగారు అమ్మగారి గురించి బాగానే నిజాలు చెప్తున్నారు. ఏం గురించి చెప్పలేదని ఫీల్ అవుతున్నట్టు. అయ్యో అయ్యో అయ్యో, పిల్ల పడిపోయినట్టున్నది.
ఏమండి?
అయ్యా పట్టుకోయ్యా.
పదండి.
అయ్యా పట్టుకోయ్యా.
తీసుకెళ్దాం పదండి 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 పిన్ని.
లేదు.
ఈ తంటకు మీదే కన్నెర్ర చేస్తావా? వర్షం వర్షం నో వర్షం.
వామ్మో, నేను నీకు దండం, నేను పోతున్నా.
వర్షం వర్షం నో వర్షం.
ఏయ్
వామ్మో స్వప్నమ్మ, నేను వచ్చేస్తున్నా.
పిచ్చి కుక్కలు ఎమ్మటి పడతాయి, వెళ్ళవతలకి.
చిన్ని, అయ్యో ఒట్టు వేసి నన్ను రానికుండా చేసావమ్మా. నాకు ఎటువంటి శక్తి లేకుండా చేసావు చిన్ని.